ఇది బూడిదండి. నేను ఎక్కువ ఆర్గానిక్ కదా ఇదంతా చేసేది, వేరే కెమికల్స్కి వెళ్ళకుండా ఈ బూడిది నేను వాడుతున్నాను. ఈ బూడిద కూడా ఏంటంటే గోశాల నుంచి తెచ్చుకున్నాం. గోశాలలో ఏం చేస్తారంటే ఈ హోలీ కామ పౌర్ణమి ఉంటుందా, ఆ పౌర్ణమి రోజు మంచి పిడకలు అవన్నీ, ఆ పిడకలు కూడా ఆవు పేడతో అది ఈ పంచగవ్య వీటితో తయారు చేసినవి ఉంటాయి కదా, ఆ పిడకలతో తయారు చేసినవి బూడిది. ఇది బాగా పవర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ సమ్మర్లో కొంచెం మామూలుగా సమ్మర్లో కాకపోతే వంకాయకి, ఈ మన ఈ బెండ మొక్కలకి వాటికి ఏంటంటే అఫిడ్స్ వస్తాయి. వాటిని కంట్రోల్ చేయడానికి ఈ బూడిది బాగా పనిచేస్తుంది నాకు. ఒకవేళ రాదు, ఒకవేళ ఎప్పుడైనా వచ్చిందంటే ఎంబడే వాటర్తో స్ప్రే చేస్తాను. చేసేసి ఆ తడి మీదనే ఈ బూడిది చల్లాలి. చల్లితే మీకు ఒక 3 డేస్లోనే నీకు అవి అఫిడ్స్ అనేది పోతుంది నాకు. అట్లా అయ్యాయి నాకు అది. అందుకే నాకు ఈ బూడిది గురించి చెప్పాలనిపించింది. బూడిద ఒకటి మెయిన్. అయితే ఇక ఇది ఆకులను బాగా ముందు వాటర్తో బాగా స్ప్రే చేసి కడిగేసేయాలి. ఏ మొక్కకు పురుగు వచ్చినా ఏది వచ్చినా ఫుల్ స్ప్రే చేసుకుంటూ కడిగితే అదంతా పోతుంది. పోయినాక ఆ తడి మీదనే ఈ బూడిద స్ప్రే చేసేది, స్ప్రింకిల్ చేసేయాలి. ఇట్లా చేస్తే దానివల్ల ఏంటంటే ఒక్కసారికి పోదు, మళ్ళీ ఇంకొక వారం ఆగి మళ్ళీ చేయండి. చేస్తే దాని నుంచి ఈ అపిడ్స్ అనేది పోతాయి, మళ్ళీ రాదు. ఆ బూడిద అట్లాగే తడి మీద పట్టుకొని ఉంటుంది కాబట్టి అపిడ్స్ అనేది రాదు. ఇవి వంకాయకి, బెండ మొక్కలకి, పచ్చిమిర్చికి బాగా ముడతొస్తుంది కాబట్టి పచ్చిమిర్చి మొక్కను కూడా బాగా మంచిగా వాటర్తో కడిగేసి దాని తర్వాత ఈ బూడిద కొట్టడం, లేదంటే నీమాయిలు కంటే ఎక్కువ ఈ బూడిద బాగా పనిచేస్తుంది నాకు. బూడిదే స్ప్రే చేసుకుంటాను నేను ఎక్కువ మటుకు. ఇవే చేయొచ్చు. అది మీకు అపిడ్స్ కనపడ్డప్పుడు ఇట్లా బెండ మొక్కల వెనకాల, ఆకుల వెనకాల ఉంటాయి, వంకాయకు కానీ బెండకు కానీ పచ్చిమిర్చికి కానీ మొత్తం ఇట్లా వాటర్తో అంతా స్ప్రే చేయాలి. మొక్కనంతా మొత్తం ఇట్లా కడిగేసేయాలి. ఎక్కడ కనపడితే అక్కడ ఇలా అంతా కడిగేసి అంతా ఇదంతా మొత్తం చెట్టునంతా ప్రతిదీ వెనక భాగంలోనే ఉంటాయి ఎక్కువ. ఇది ఇట్లా కడిగేసినాక ఈ తడి మీదనే ఈ బూడిద ఇట్లా స్ప్రే చేయడం, స్ప్రింకిల్ చేసుకోవడం అంతా. ఇది ఒకసారి చూడండి, మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత పోలేదు అనుకోండి, మళ్ళీ ఒకసారి ఇట్లా స్ప్రే చేసుకోవచ్చు. దీని నుంచి కూడా అపిడ్స్ అనేది తొందరగా కంట్రోల్ అవుతాయి. ఈ అపిడ్స్ వల్ల ఏంటంటే మొత్తం ఇట్లా మనకు ఎట్లా అవి వచ్చినట్టు ఎట్లా గుర్తించాలి అంటే చీమలు వస్తాయి. చీమలు వచ్చినాయి అంటే ఇక్కడ ఏదో అపిడ్స్ స్టార్ట్ అయింది, ఏదో పురుగు ఉంది అని గ్రహించుకోవాలి ఫస్ట్. ఆ చీమలు వచ్చినాయి అంటే ఆ మొక్కను బాగా గ్రహిస్తే దాని కింద ఆకుల కింద వెనకాల ఉంటాయి, వాటిని ఇట్లా మనం బూడిద జల్లేస్తే ఇదంతా స్ప్రెడ్ అయ్యి బూడిదంతా మొత్తం స్ప్రెడ్ చేశాక అవి ఒక వారం రోజులలో కంట్రోల్ అయిపోతాయి. మళ్ళీ ఎప్పుడైనా కనపడితే మళ్ళీ చేసుకోవడం. ఎక్కువ పచ్చిమిర్చి, బెండ, వంకాయ వీటికి మాత్రం ఇవి వస్తుంటాయి. బీర కూడా వస్తాయి, బీర కూడా అపిడ్స్ ఉంటాయి. అవి చీమలు వచ్చినాయి అంటే, తీగలు పాకుతున్నాయి అంటే అవి ఏదో పురుగు ఉన్నట్టు గ్రహించుకోవాలి మెయిన్ అది. దాని నుంచి ఈ బూడిద నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు.